ఈరోజు ఈ బోరయ్య గారు మాకు కావలసిన ముఖ్యమైన రైతు. ఆయన ప్రకృతి వ్యవసాయం చేయడానికి వచ్చారు. ఆయన ఆల్రెడీ నారుమడి వేసుకున్నారు. దాన్ని రేపు ఊడుపు ప్రారంభిస్తారు. ఊడుపు ఊడ్చే ముందు ఈ నారుని శుద్ధి చేసే విధానానికి మనం బీజామృతాన్ని తయారు చేసుకోవడం జరిగిందండి. ఈ బీజామృతంలో రేపు ఉదయం ఊడుపు ఊడ్చేటప్పుడు నారు కట్టల్ని ఒకసారి డిప్ చేసి మనం ఊడ్చుకోవడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే విత్తనంతో పాటు ఈ నారుతో పాటు వచ్చేటటువంటి కొన్ని శిలీంధ్రాలు, తెగుళ్ళు కూడా అరికట్టవచ్చు. ముఖ్యంగా వేరుకుళ్ళు తెగులు ఇటువంటి వాటిని మనం అరికట్టడానికి ఈ బీజామృతం తయారు చేసుకుంటున్నాం. ఈ బీజామృతం తయారు చేసుకోవడం చాలా సులభం. ఆవు పేడ, గోమూత్రం, సున్నం, పుట్టమట్టి వాటితో తయారు చేసుకుంటాం. ఈ ప్రాసెస్ని ఆల్రెడీ మనం ముందే చెప్పడం జరిగిందండి. సో అద్భుతంగా పనిచేస్తాయండి. మనం కెమికల్స్ వాడకుండా గో ఆధారిత పదార్థాలతోటే మనం ఈ బీజామృతాన్ని తయారు చేసుకుని రాబోయేటటువంటి వ్యాధుల్ని మనం అరికడుతున్నాం. నమస్తే.